This podcast is brought to you by Touch a Life.
Touch a life TAL radio శ్రోతలందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను వారాల ఆనంద్. వారం వారం సాహితీ స్రవంతి కార్యక్రమంలో భాగంగా మనం సాహిత్యాన్ని గురించి, కవుల గురించి, సినిమా పాటల గురించి, పాటల రచయిత గురించి, దర్శకుల గురించి, మొత్తంగా సృజనకారులైనటువంటి కళాకారుల గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ క్రమంలో భాగంగా ఈ వారం నేను మీతో తొలి తెలుగు సినిమాకు తొలి పాట రాసిన చందాల కేశవ దాస్ గారి గురించి నాలుగు మాటలు మనం మాట్లాడుకుందాం. చందాల కేశవ దాస్ గారు తొలినాటి టాకీ సినిమా భక్త ప్రహ్లాదలో తను మొట్టమొదటి పాట రాశారు. నిజానికి సినిమా దృశ్య మాధ్యమం, ప్రధానంగా దృశ్యాన్ని ఆధారం చేసుకుని తన భావాల్ని దర్శకుడు సీనరీని క్రమంగా చూపిస్తూ ఆ దృశ్య లయలో భావాల్ని వ్యక్తం చేసేటువంటి ఒక మాధ్యమం. కానీ భారతీయ సినిమాలో పాట లేకుండా సినిమాను ఊహించడం అనేది మామూలుగా సాధ్యం కాదు. ఎంతగా సమాంతర సినిమా పాట ప్రధానం కాదు, దృశ్య ప్రధానమైంది సినిమా మాధ్యమం. దృశ్యాన్ని ప్రధానం చేసుకుని కథ చెప్పాలి, దృశ్యాన్ని మాధ్యమంగా చేసుకుని కథను నడిపించాలి. దృశ్య మాధ్యమంగానే తాను చెప్పదలుచుకున్న ఉత్తమ విలువలు, సామాజిక ఆవిష్కరణలు ఏదైనా సరే తెర మీద కనిపించేదంతా కూడా దృశ్యమానం కావాలి అని సమాంతర సినిమా ప్రధానంగా ప్రబోధిస్తూ పతేరు పాంచాల నుంచి అనేకమైన సినిమాలు, అనేక మంది చలనచిత్రకారులు సినిమాలు తీసినప్పటికీ భారతీయ ప్రధాన స్రవంతి సినిమాని పాట లేకుండా ఊహించడం కష్టం. ఎందుకంటే 1931లో వచ్చిన మొట్టమొదటి భారతీయ టాకీ శబ్ద చిత్రం ఆలం ఆరా నుంచే ఈ పాటల ఒరవడి కొనసాగుతూ వచ్చింది. అది కేవలం హిందీ సినిమాకి మాత్రమే కాకుండా భారతదేశంలోని అన్ని భాషా సినిమాల్లోకి ఆ పాట అనేటువంటిది పాకిపోయింది. పాట లేకుండా భారతీయ సినిమాని, ముఖ్యంగా భారతీయ ప్రధాన స్రవంతి సినిమాని ఊహించడం కష్టం. అయితే మొదటి రోజుల్లో ఒక సినిమాలో ఒక పాట ముఖ్యంగా కథను ముందుకు నడిపించడానికి, కథలో భాగంగా, కథలో ఆసక్తికరంగా మలచడానికి, ప్రేక్షకులకి ఆనందం కలిగించడానికి, వీటన్నిటి కారణాలతో పాట పుంజుకుంది. అది జానపదమైన, పౌరాణికమైన, సాంఘికమైన ఏ సినిమా అయినా, ఏ రంగమైనప్పటికీ కూడా పాట ఆ సినిమాలో అంతర్భాగమై ముందుకు సాగుతూ వచ్చింది. కానీ రాను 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 పాటకి సినిమా కథకి, పాటకి సినిమా నడకకి, అంటే ఆ సినిమాలో కథ నడకకి ఎలాంటి సంబంధం లేకుండా ఒక పాట కోసం ఒక సన్నివేశాన్ని తీసుకొచ్చి ఒక పాటని ఒక భిన్నమైనటువంటి రూపంలో, భిన్నమైన టోన్లో చూపించే ఒక ఒరవడి ప్రారంభమైంది. ఇదంతా ఇట్లా ఉన్నప్పటికీ కూడా అసలు ఈ పాటకు సినిమాకి ఆ లంకె ఏదైతే ఉందో ఆ లంకె కొనసాగుతూ ఉన్నది. ఆ లంకె వేయడంలో, అంటే ఒక పాటని సినిమాకు పరిచయం చేయడంలో, ఒక పాటని సినిమాలో అంతర్భాగం చేయడంలో సంగీతకారుడు, దృశ్యకారుడు అయినటువంటి దర్శకుడు, గాయకుడు, వీటన్నిటితో పాటు గేయాన్ని, ఆ పాటని రాసించినటువంటి LYRICIST, గేయకారుడు, కవి కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తాడు. అట్లా మనకు హిందీ సినిమాల్లో అనేక మంది కవుల గురించి సాహితీ స్రవంతి కార్యక్రమంలో భాగంగా మనం మాట్లాడుకుంటూ వచ్చాం. శైలేంద్ర నుంచి మొదలు పెడితే, సాహిర్ లుధియానా నుంచి మొదలు పెడితే అట్లా అనేక మంది మాట్లాడుతూ వచ్చాం. ఈ వారం నేను మీతో తెలుగులో మొట్టమొదటి పాట భక్త ప్రహ్లాద సినిమాలో రాసినటువంటి చందాల కేశవదాస్ గురించి నాలుగు మాటలు మీతో పంచుకుంటాను. నిజానికి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి శబ్ద చిత్రం జార్జ్ సింగర్. జార్జ్ సింగర్ 1927లో వచ్చింది. 1927లో వచ్చినటువంటి ఆ జార్జ్ సింగర్ సినిమాలో పాల్ డ్రెన్సర్ రాయడమే కాదు, ఆయననే మ్యూజిక్ కూడా చేశాడు, స్వరకల్పన కూడా చేశాడు. ఆల్ జాల్సన్ పాడినటువంటి డర్టీ హ్యాండ్స్ డర్టీ ఫేస్ అనేది ప్రపంచంలోనే మొట్టమొదటి సినిమా పాటగా చరిత్రకెక్కింది. అది వచ్చిన తర్వాత 1931లో బాంబేలో రాజా హరిశ్చంద్రతో మూకీ సినిమా యుగం ప్రారంభమైన తర్వాత 1931లో 1931లో మొట్టమొదటిసారిగా టాకీ సినిమా వచ్చింది. ఆ టాకీ సినిమా నేను ఇందాక చెప్పినట్టుగా ఆలం ఆరా. ఆలం ఆరా సినిమాలో WM Khan పాడినటువంటి దేదే ఖుదాకే నామ్ సే ప్యారే ఈ పాట మొట్టమొదటి భారతీయ చలనచిత్ర గీతంగా చరిత్రలో నిలబడింది. అట్లా ప్రప్రథమైనటువంటి చలనచిత్ర గీతం ఆలం ఆరాలో వచ్చినప్పుడు దాదాపుగా అదే సమయంలో 1931లోనే ఇంపీరియల్ మూవీ టోన్ బాంబే వారు తెలుగులో హెచ్ఎం రెడ్డి దర్శకత్వంలో రూపొందించినటువంటి భక్త ప్రహ్లాద మొట్టమొదటి శబ్ద చిత్రంగా విడుదలైంది. అంటే మొట్టమొదటి టాకీ తెలుగులో వచ్చింది భక్త ప్రహ్లాద. వింతాయన్ వినన్ సంతసమాయనుగా ఇది మొట్టమొదటి తెలుగు పాటగా రికార్డులకు ఎక్కింది. ఇట్లా ఈ సినీ కవి చందాల కేశవదాస్ గారు రాశారని చరిత్రలో ఉంది. వీటన్నిటి గురించి అనేకమైన చర్చలు జరిగాయి, అనేకమైన విమర్శలు జరిగాయి. మొట్టమొదటి పాటకు సంబంధించి ఈ సినిమా చర్చ జరుగుతున్నప్పటికీ కూడా చందాల కేశవదాస్ గారు రాసినటువంటి ఆ పాటలు భక్త ప్రహ్లాదలో ఉన్నాయి. కేవలం మొట్టమొదటి 1931లో వచ్చినటువంటి భక్త ప్రహ్లాదలో కాకుండా ఆ తర్వాత వచ్చిన శ్రీకృష్ణ తులాభారం నుంచి మొదలు పెడితే అనేక సినిమాల్లో చందాల కేశవదాస్ గారి పాటలు ఉన్నాయి. చందాల కేశవదాస్ గారు కనకతార నాటక రచయితగా సుప్రసిద్ధులు. చందాల కేశవదాస్ గారి గురించి, వారి జీవితాన్ని గురించి నాలుగు మాటలు మీతో మాట్లాడతానన్నాను. చందాల కేశవదాస్ గారు 1876 జూన్ 20న ఖమ్మం జిల్లా జక్కేపల్లి గ్రామంలో జన్మించారు. వారి తల్లిదండ్రులు పాపమ్మ, లక్ష్మీనారాయణ. తండ్రి దగ్గరే చదువులో తొలినాళ్లలో పాఠాలు నేర్చుకున్నారు. కానీ చాలా చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయి పెద్దన్న వెంకటరామయ్య గారి దగ్గరికి వెళ్ళి ఆధ్యాత్మిక విద్యను చందాల కేశవదాస్ గారు అభ్యసించడం మొదలుపెట్టారు. కొంతకాలం తర్వాత కేశవదాస్ గారు తిరువూరులోని కాబోలు రామయ్య గారి కూతురు చిట్టమ్మను వివాహం చేసుకున్నారు.
జక్కేపల్లి వదిలేసి ఖమ్మంలో కాపురం పెట్టారు. కేశవదాస్ గారికి రామకవి, కృష్ణమూర్తి, సీతారామయ్య అనే కుమారులు, ఆండాళ్ళు అనే కూతురు జన్మించారు. కేశవదాస్ తండ్రి వైద్యుడిగా ఉండేవారు. తండ్రి నుంచి వైద్య వృత్తిని తాను కూడా స్వీకరించి ప్రజలకు ఉచిత వైద్యం చేసే పని ప్రారంభించారు. ఆ వృత్తిలో ఉంటూనే కవిగా, గాయకునిగా కూడా పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, హరికథా గానం ప్రారంభించి హరిదాస్గా కూడా సుప్రసిద్ధులయ్యారు. వారి హరికథా గానాన్ని విన్న సుప్రసిద్ధ రచయిత శ్రీపాద కృష్ణమూర్తి పరమానందంతో, సంతోషంతో అభినవ సూత అనే బిరుదుని దాస్ గారికి ప్రదానం చేశారు. నల్గొండ జిల్లా కోదాడ మండలంలోని తమ్మర గ్రామానికి వెళ్ళిన కేశవదాస్కు అక్కడ ప్రధాన అర్చకులైనటువంటి నరహరి నరసింహాచారి గారితో పరిచయం కుదిరాక కేశవ శతకం, స్తోత్రాలు, హెచ్చరికలు, మంగళహారతులు, సంకీర్తనలు మొదలైన సాహిత్య ప్రక్రియలకు విరివిగా చేపట్టారు. అంతేకాదు, అక్కడే 1907లో భాగవత సప్తాహ యజ్ఞం ప్రారంభించి వరుసగా 108 సప్తాహాలు నిర్వహించారు. ప్రతి సప్తాహంలోనూ వారం రోజుల పాటు పేదవారికి అన్నదానం, వస్త్రదానం వగైరా నిర్వహించేవారు. ధనవంతులు, జమీందారులు అందించే ఆర్థిక సహాయం సరిపోక తాను కళారంగం ద్వారా, తన హరికథల ద్వారా, తన రచనల ద్వారా సంపాదించిన మొత్తం డబ్బునంతా కూడా, బంగారు వస్తువులను కూడా ఆ అన్నదానానికి వినియోగించేవారు. తమ్మెర శ్రీ సీతారాముల ఆలయం జీర్ణోద్ధరణకు కూడా ఆయన తన భార్య దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులను తెగనమ్మేసి వినియోగించి ఆలయాన్ని మెరుగుపరిచి జీర్ణోద్ధరణ చేసి మహోదాత్తులైనటువంటి హృదయులుగా కేశవదాసును ఇప్పటికీ తమ్మరదాసు అని కూడా పిలుస్తూ ఉంటారు. అది ఆయనకున్నటువంటి హృదయ సంస్కారానికి, మర్యాద మన్ననలకి, గొప్పదనానికి ఒక ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. కేశవదాస్ గారు మైలవరం రాజావారి బాలభారతి నాటక సమాజంలో ఫ్రాంఫర్ట్గా ప్రవేశించారు. అక్కడే స్వరనిధి, స్వరమూర్తి బిరుదాంకితులైనటువంటి సుప్రసిద్ధ సంగీత విద్వాంసులు బాపట్ల లక్ష్మీకాంతయ్య గారితో దాస్ గారికి పరిచయం ఏర్పడింది. ఆయనను తన సంగీత గురువుగా గౌరవించిన కేశవదాస్ గారు ఎన్నో చక్కని కీర్తనలు రాశారు. ఆ ఇద్దరూ కలిసి యాదగిరిగుట్ట మహోత్సవాలలో సంగీత ధార్మిక కార్యక్రమాలను మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టి ధర్మ ప్రచారానికి ఎంతగానో దోహదం చేశారు. బాపట్ల లక్ష్మీకాంతయ్య గారికి జబ్బు చేసినప్పుడు కేశవదాస్ ఆయనతో కలిసి యాదగిరిగుట్టకు వెళ్ళి నరసింహస్వామిని దర్శించుకొని స్వామిని పద్యాలతో, పాటలతో స్తుతించి ప్రార్థించారని చెప్తారు. గురువుగారి అనారోగ్య బాధకు స్పందించిన కేశవదాసు పరబ్రహ్మ సచ్చిదానంద అనే కీర్తనను గురునామ అంకిత ముద్రతో రచించారు. అప్పటికప్పుడే బాపట్ల వారు దాన్ని కళ్యాణి రాగంలో రూపక తాళంలో స్వరపరిచారు. దీన్ని నాటక ప్రదర్శనకు ముందు ప్రార్థనగా పాడిద్దామని లక్ష్మీకాంతయ్య గారు సంకల్పించి నాటక సంస్థల వారికి తెలియజేశారు. ఎన్నో నాటక సంస్థల నుండి గురుస్థానంలో ఉన్న లక్ష్మీకాంతయ్య గారి సంకల్పాన్ని అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయన ఆదేశాన్ని అమలు చేశారు. ఇప్పటికీ ఎన్నో నాటక సంస్థలు, పరిషత్తులు, విశేషించి సురభి నాటక సంఘాల వాళ్ళు ఈ గీతాన్ని మధురంగా ఆలపించడం ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది, ఎంతో సంతోషంగా ఉంటుంది. నాటకాల్ని ఇష్టపడే వాళ్ళకి, నాటకాలను చూసే వాళ్ళకి నిజంగా నాటకం తెర ఎత్తి ఎత్తగానే వినిపించేటువంటి అద్భుతమైన పరబ్రహ్మ పరమేశ్వర దాన్ని కేశవదాస్ గారు రాశారు. ఇంకో విశేషం ఏంటంటే ఈ గీత పల్లవిని మాత్రమే స్వీకరించి 1937లో తీసిన భక్త ధ్రువ అనే హిందీ సినిమా టైటిల్స్ నేపథ్యంలో వినిపించారు. ఈ సినిమాకు పండిట్ శాంతిలాల్ దర్శకుడు, శంకర్ వ్యాస్ సంగీతకర్త. బాలభారతి సమాజంలో కేశవదాస్ పనిచేస్తున్నప్పుడే కనక్తార, బలిబంధనం అనే రెండు పద్య నాటకాలను రాశారు. వాటిని అనేక నాటక సమాజాలు ప్రదర్శించాయి. వాటిలో ముఖ్యంగా కనకతార నాటకం విపరీతమైనటువంటి జనాదరణ పొందింది. 1911లో రచింపబడిన కనకతార నాటకం సుమారు 2000కు పైగా ప్రదర్శనలు పొంది దాస్ గారిని ప్రముఖ నాటక రచయితల జాబితాలోకి చేసింది. ఈ నాటకం మన రాష్ట్రంలోనే కాక బెంగళూరు, పూనా, రంగూన్, బాంబే, కలకత్తా, మద్రాస్ మొదలైన ఇతర నగరాల్లో కూడా ప్రశస్తమైన పేరు తెచ్చింది. దాన్ని జగ్గయ్యపేటలో ప్రదర్శిస్తున్నప్పుడు కుర్రసేన పాత్రధారి రాలేకపోతే కేశవదాస్ గారే తానే నటుడుగా ఆ పాత్రను ధరించి నాటకాన్ని రక్తి కట్టించారు. కుదరవల్లి నాటక సమాజం వారు ఈ నాటకాన్ని ప్రదర్శించినప్పుడు పద్మశ్రీ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు తార పాత్రను ధరించి ప్రేక్షకుల ప్రశంసలు పొందారు. మరో సందర్భంలో పుట్టపర్తి సాయిబాబా వారు తన చిన్నతనంలో ఈ కనకతార నాటకంలోని తార వేషం వేసి తల్లి అయిన ఈశ్వరాంబను మురిపింపజేశారు. అంటే దాస్ గారు రాసినటువంటి నాటకంలో అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రధాన పాత్ర పోషించారు ఒక సందర్భంలో, పుట్టపర్తి సత్య సాయిబాబా గారు కూడా ఒక పాత్రను పోషించారు. అంటే ఆనాటికి చందాల కేశవదాస్ గారి రచన నాటకం ఎంత ప్రశస్తంగా, ఎంత జనాదరణతో నిలబడిందో ఈ రెండు ఉదాహరణలు చాలా అనిపిస్తాయి. కనకతార నాటకానికి ఉన్న ప్రశస్తిని గమనించి సరస్వతి టాకీస్ వారు 1937లో ఈ నాటక ఇతివృత్తాన్ని సినిమాగా తీశారు. ఈ సినిమా ద్వారా సముద్రాల రాఘవాచార్య గారు మాటల రచయితగా పరిచయమయ్యారు. ఈ సినిమాకు హెచ్వి బాబు దర్శకులుగా ఉన్నారు. దీన్నే 1956లో గోకుల్ ప్రొడక్షన్ వాళ్ళు రజనీకాంత్ దర్శకత్వంలో తీసినప్పుడు ఘంటసాల స్వరకర్తగా పనిచేసి కమ్మని బాణీలు కూడా అప్పుడు రూపొందించారు. అయితే కేశవదాస్ గారి కనకతార నాటకంలోంచి 3 పాటలు, 2 పద్యాలను ఈ రెండు సినిమాల్లో కూడా వాడుకున్నారు. 1922 నుండి నిరాఘాటంగా సాగిపోతున్న ముత్తరాజు సుబ్బారావు గారి శ్రీకృష్ణ తులాభారం నాటకంలోని 22 పాటలను చందాల కేశవదాస్ గారి రాశారు. ఈ పాటలను కురుకూరి సుబ్బారావు 1929లో పుస్తకంగా చేశారు. ఆ పాటలోని భలే మంచి చౌక బేరము అనే పాట ఎంతో ప్రసిద్ధి పొందింది. దీంతో పాటు మునివరా ఇటుల్, కొట్టు కొట్టండిరా పాటలు కూడా గొప్ప ప్రజాదరణ పొందాయి, పాపులర్ సాంగ్స్ గా నిలబడ్డాయి. అందుకే శ్రీకృష్ణ తులాభారం 1935, 1955, 1966 సంవత్సరాల్లో వరుసగా అదే సబ్జెక్ట్తో సినిమాలు రూపొందించారు. ఆ మూడు సినిమాల్లో కూడా ఈ పాటలు చోటు సంపాదించుకున్నాయి. ఆ మూడు సినిమాల్లో కూడా చందాల కేశవ గారు రాసినటువంటి ఈ మూడు పాటల్ని ఆయా సందర్భాల్లో వాడుకున్నారు. అంతేకాకుండా భలే మంచి చౌకబేరము పాటను టి చలపతిరావు, కె రఘురామయ్యలే కాక ఘంటసాల గారు కూడా పాడడం చెప్పుకోదగిన ప్రధాన విశేషంగా నేను భావిస్తాను. అట్లాగే భలే మంచి చౌకబేరము పాట పల్లవి సులభగ్రాహ్యంగా ఉండి సమాజంలోకి బాగా చొచ్చుకుపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ పాట వింటే చాలు చాలా ఆసక్తిగా వింటారు, చాలా ఆసక్తిగా చూస్తారు. ప్రజల నోట్లలో ఆ పాట నలిగిపోయింది, చాలా పాపులర్ అయింది. దీనికి వ్యాపార ప్రచార ప్రకటనలో ఎన్నో ప్యారడీలు కూడా వచ్చాయి. ఇప్పటికీ పత్రికా రంగంలో ప్రధాన శీర్షికలకు ఈ పల్లవి ఉపయోగపడుతూనే ఉంది. దాని సార్వజనీనతను నిరూపించుకుంటూనే ఉంది.
భలే మంచి చౌక బేరము, ఇది సమయము మించినన్ దొరుకదు త్వరంగొనుడు సుజనులార. భలే మంచి చౌక బేరము, విలువ ఇంతజని చెప్పుట కలవిగాని బేరము, విలువ ఇంతజని చెప్పుట కలవిగాని బేరము, సలిల జగర్భాదులౌ ఘనుల కందని బేరము, కలుముల చేడియకు సతము నిలయమైన బేరము, ఫలాపేక్ష రహిత భక్త సులభమైన బేరము, భలే మంచి చౌక బేరము, ఇది సమయము మించినన్ దొరుకదు త్వరంగొనుడు సుజనులార. భలే మంచి చౌక బేరము.
ఏమిటి విడ్డూరం? ఆ లక్ష్మీనాథుని మీరు అమ్మడం మేం కొనడమా మహర్షి?
మేము మా ధనం అన్నీ ఆయనే. ఆయన్ని కొనడం మా తరం కాదు. మీకు నమస్కారం.
మీ తరం కాకపోతే మరో వాడలో అమ్ముతాను. పదవయ్యా కృష్ణయ్య.
అలాగే స్వామి.
మునివరా తుదకీట్లు నన్ను మోసగింతువా. మునివరా ఘనులు త్వాదృశులే ఇటులన్ కరుణమానినా ఇంకేమున్నది మునివరా. తుదకీట్లు నన్ను మోసగింతువా.
మునివరా.
ధన ధనేతరముల చేతగాని సాధన శమదమ నియమములకు గాని లభింపబోదు సుండి. ధన ధనేతరముల చేతగాని సాధన శమదమ నియమములకు గాని లభింపబోదు సుండి. కాదను కొనుడౌనను కొనుడొక మనసు నిష్కళంకముగా నొనరించి తృణంబొసగిన వెను వెంటనే నడచుచుండు బలే మంచి చౌకబేరము. ఇది సమయము మించినన్ దొరుకదు త్వరంగొనుడు సుజనులార బలే మంచి చౌకబేరము.
ఇదేమిటి మహర్షి, జగన్నాథుణ్ణి నడివీధిలో విక్రయిస్తున్నారా? ఏమిటి అక్రమం?
సక్రమమేనయ్యా. సత్యభామాదేవి సర్వాధికారాలతో ఈ స్వామి నాకు దానం చేసింది. 1000 గుళ్ళ పూజారిని ఈయన్ని నేనేం చేసుకుంటానయ్యా? అందుకే నడివీధిలో పెట్టి విక్రయిస్తున్నాను.
అపచారం, అపచారం! ఇక్కడ కొనేవారు ఎవరూ లేరు.
అవును, ఎవరూ లేరు.
ఏమి సేతు ఎటు బోవుదు, ఏ మార్గం బాగుపడదే. ఏమి సేతు ఎటు బోవుదు, ఏ మార్గం బాగుపడదే. నా మనో విభుని దరిజేరగనీయడాయగా మునివరా. తుదకీట్లు నన్ను మోసగింతువా మునివరా.
ఓ యాదవులార కనుచు ఊరక నిలుచున్నారు మీ యజమానుని గొనుడు సుమి సరిచెడుగా. ఓ యాదవులార కనుచు ఊరక నిలుచున్నారు మీ యజమానుని గొనుడు సుమి సరిచెడుగా. పిదపనాయి పలుకులు మీ మానసములందు నిడి దూరం వరయుడు సరగున తడయగ బలే మంచి చౌకబేరము. ఇది సమయము మించినన్ దొరుకదు త్వరంగొనుడు సుజనులార బలే మంచి చౌకబేరము.
కనకతార నాటకం, శ్రీకృష్ణ తులాభారం పాటలు కళాభిమానుల మనసులను దోచుకుని విజయపతాకాన్ని ఎగరవేస్తూ కేశవదాస్ గారి కీర్తి ప్రతిష్టలను కలకత్తా దాకా వ్యాపింపజేశాయి. మద్రాసు, బాంబే నగరాల్లో యశస్సౌరభాల్ని గుబాళింపజేశాయి. గాంధీజీ, మోతీలాల్ నెహ్రూలను స్తుతిస్తూ కేశవదాస్ గారు రాసినటువంటి పాటలను ఆకుల నరసింహారావు గారు ఆలపించి రికార్డుగా విడుదల చేశారు. 1931లో మొట్టమొదటిసారిగా భక్త ప్రహ్లాద తీస్తున్నటువంటి సమయంలో హెచ్ఎం రెడ్డి గారు హిరణ్యకశిపుడు లీలావతి చేత ప్రహ్లాదునికి విషం ఇప్పించే సన్నివేశాన్ని కల్పించి అందులో రసోద్దీపకమైన పాట ఒకటి చిత్రించాలనుకున్నారు. అప్పుడు ఆ కాలంలో కథ రాసి, కథను అనుకుని, కథను ఒక సీనరీస్ని డివైడ్ చేసుకుని డిసైడ్ చేసుకున్న తర్వాత ఏ సందర్భంలో పాట వస్తే ఆ కథకి ప్రదర్శనకి బలంగా ఉంటుందో దాన్ని దర్శకులు నిర్ణయించేవాళ్ళు. అట్లా ఆ క్రమంలో హెచ్ఎం రెడ్డి గారు ఆ సన్నివేశాన్ని నిర్మించినప్పుడు దాన్ని రాయించుకోవడానికి మాటలు పాటలు రాసినటువంటి ధర్మవరపు రామకృష్ణ వారు జీవించి లేరు గనక అప్పటికే కనకతార నాటకర్తగా పేరు పొందిన చందాల కేశవదాస్ గారిని హెచ్ఎం రెడ్డి గారు పిలిపించుకొని తన ఆలోచన చెప్పారు. ఈ సన్నివేశంలో ఒక పాట కావాలి, ఈ సన్నివేశానికి ఒక పాట రాయండి అని చెప్పగానే వెంటనే దాస్ గారు పరితాప భారంబు భరింపతరమా అనే పాట రాసిచ్చారు. దీన్ని ఆ సినిమాలో లీలావతిగా నటించిన సురభి కమలాభాయ్ మధురంగా ఆలపించారు. అదేవిధంగా తనయా ఇటులన్ అనే పాటను కూడా ఆమె పాడారు. భీకరంబు నా ప్రతాపమునకు అనే పాటను మునుపల్లె సుబ్బయ్య గారు ఆలపించారు. ఈ మూడు పాటలను తమ నాటకంలో కూడా చేర్చుకుని సురభి నాటక సంస్థ వారు ఇప్పటికీ తమ ప్రహ్లాద నాటకంలో ఆలపిస్తూ ఉండడం గమనార్హం. 1935లో కలకత్తాలోని అరోరా ఫిల్మ్ కార్పొరేషన్ వారు దాసరి కోటిరత్నం సహకారంతో తీసిన సతీ అనసూయ సినిమాకు కథ, మాటలు, పాటలు, పద్యాలు మొత్తం అన్నింటినీ రచించడానికి చందాల కేశవదాస్ గారిని విజ్ఞప్తి చేశారు. ఆయన పాటలన్నీ రాశారు. కందిబండ, హుజూర్ నగర్, బేతవోలు, సూర్యాపేట పట్టణాల్లో దాస్ గారు అష్టావధానాలు చేశారు. అంటే అటు సినిమాలో పాటలు రాస్తూనే, నాటకాలు రాస్తూనే తన శక్తిని నిరూపించుకుంటూ అష్టావధానాలు కూడా చేశారు. పానుగంటి లక్ష్మీనరసింహారావు గారి రాధాకృష్ణ నాటకానికి, సోమరాజు రామానుజరావు గారి సతీ సక్కుబాయి నాటకానికి అన్ని పాటల్ని కేశవదాస్ గారే రాశారు. బాలరాజు, లంకా దహనం సినిమాలకు కూడా తన రచనా కౌశల్యాన్ని అందించారు. ఘన చరిత్ర కలిగిన తెలుగు నాటక రంగస్థలం ఇప్పటికీ పరబ్రహ్మ పరమేశ్వర అని ఆలపిస్తూ రసాత్మక ప్రదర్శనలకు తెరలేపుతూ ఉన్నదంటే అందుకు ఆ సంగీత సాహిత్యాల సజీవ సుధా మాధుర్యమే కారణమవుతుందని చెప్పడం ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. కేశవదాస్ గారు అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తూ నట, దర్శక, గాయక, కథక, అవధాన, వైద్య సంఘసేవక, సప్తాహ నిర్వాహక పాత్రలను నిర్వహిస్తూ బహుముఖ ప్రజ్ఞాశాలిగా, బహుముఖ శక్తివంతుడిగా తన ప్రతిభను నిరూపిస్తూ వెళ్ళారు. 1948 తర్వాత ఖమ్మం నుండి సూర్యాపేటకు దగ్గరగా ఉన్న నాయకన్ గూడెం చేరారు. పిల్లలు ఎక్కడి వారక్కడ స్థిరపడిపోయారు. దాస్ గారు యువ కళాకారునిగా అప్పటికే ప్రసిద్ధి పొందిన శ్రీ గంధం నరసయ్య గారితో ఆండాలకు వివాహం జరిపించారు. ఆ దంపతులు మునగాలలో స్థిరపడ్డారు. ఎవరూ తోడు లేని ఒంటరి జీవితాన్ని తపస్సులాగా గడిపి చందాల కేశవదాస్ గారు 1956 మే 14న ఈ లోకాన్ని విడిచి వెళ్ళించారు. ఇప్పటికీ వారి సమాధి నాయకన్గూడెంలో ఉంది.
ఎవరైనా మహానుభావులు ఉదారంగా ముందుకొచ్చి ఆ సమాధిని పుణ్యస్థలంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఒక కళాకారుడిగా, ఒక రచయితగా, ఒక నాటకకర్తగా చందాల కేశవదాస్ గారి ప్రతిష్టను, గౌరవాన్ని నిలబెట్టే పని చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రతి సంవత్సరం అక్కడే ఆయన పుణ్యస్థలంగా ఏదైతే ఆయన సమాధి ఉందో ఆ సమాధి దగ్గరే సాహిత్య కార్యక్రమాలు, సంగీత కార్యక్రమాలు కూడా నిర్వహిస్తే చాలా బాగుంటుంది. అట్లా అపూర్వ ప్రతిభాశాలి, బహుముఖ ప్రజ్ఞాశీలుడైన కేశవదాస్ గారు తన తొలి పాటతో సినీ కవిగా నిలబడ్డారు. ఆ తర్వాత అనేక సినిమాలకి పాటలు రాశారు, పద్యాలు రాశారు. ఆయన 1967 ప్రాంతంలో సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు తీసినటువంటి శ్రీకృష్ణ తులాభారంలో ఆయన పాటల్ని యథాతథంగా వాడుకున్నారని ఇందాక చెప్పుకున్నాం. అది వాడుకున్నప్పుడు ఆయన పేరు కూడా టైటిల్స్లో వేయలేదు. అప్పుడు దాసు గారి అబ్బాయి ఖమ్మం కోర్టులో కేసు వేసి తండ్రి గారి హక్కుని కాపాడారు. అప్పుడు ఆ ఖమ్మం కోర్టు తీర్పును అనుసరించి సురేష్ ప్రొడక్షన్స్ అధినేత రామానాయుడు గారు ఆ తర్వాత శ్రీకృష్ణ తులాభారం సినిమా టైటిల్స్లో చందాల కేశవదాస్ గారి పేరు ప్రముఖంగా వేసి పాటల రచయితగా గౌరవించారు. ఇట్లా అనేకమైనటువంటి కృషి, అంతే పాటలు రాసి ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి చందాల కేశవదాస్ గారు భక్త ప్రహ్లాద పాటతో సహా నేను ఇందాక చెప్పినటువంటి అనేక సినిమాలకి ఆయన పనిచేశారు. ఆయన సినిమా పాటల పుస్తకం చరిత్రలో కూడా నిలబడిపోయింది. అట్లా హెచ్ఎం రెడ్డి దర్శకత్వంలో వీళ్ళు విడుదలైన కాళిదాసు తమిళ చిత్రంలో అనేక పాటల్ని, అనేక మాటల్ని రాశారు. ఉద్దండ పండితులైనటువంటి చందాల కేశవదాస్ గారి నుంచి ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం నాకు కలిగినందుకు సంతోషం ప్రకటిస్తూ, సినిమాకి పాటకి మధ్య ఉన్న అనుబంధం నేను ఇందాక చెప్తూ ఉన్నాను. భారతీయ సినిమాని, భారతీయ సినిమా నుంచి పాటని వేరు చేయడం అంత సులభంగా కాదు. ఎంతగా సినిమా దృశ్య మాధ్యమం అయినప్పటికీ కూడా భారతీయ సినిమా అటు హిందీ, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఏ సినిమా రంగమైనా కూడా పాటని తన సృజనలో అంతర్భాగంగానే పాటని ప్రధానమైనటువంటి ఒక అంగంగా తీసుకొస్తూ ఉన్నది. దాని ఫలితంగానే సంగీతం, పాటలు ఇవన్నీ కూడా సినిమాతో సహా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మార్కెట్ తయారు చేసుకోవాలని ఫలితంగా ఆడియోలు, వీడియోలు, పాటలు ఇవన్నీ కూడా చాలా సుప్రసిద్ధమైనవి. కొన్ని సినిమాల్లో పాటలే ప్రధానమై పాటలతోటే సినిమాలు ప్రజల్ని చేరి విజయవంతమైన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే భారతీయ సినిమాలో పాటని ప్రధానమైన అంశంగా తీసుకుంటారు. అలాంటి పాట ఒక అర్థవంతమైనప్పుడు, ఆ పాటకు ఒక లక్ష్యం ఉన్నప్పుడు, ఆ పాటకు ఒక కథలో ఒక అంతర్భాగమైన పాటగా ఉన్నప్పుడు ఉండే మన్నన ఒక పాటని కేవలం పాట కోసం పెట్టినప్పుడు అది అంతగా అలరించదు. అట్లా తొలి గేయ రచయితగా తెలుగులో చందాల కేశవదాస్ గారు నిలబడ్డారు చరిత్రలో. ఆ తర్వాత శ్రీకృష్ణ తులాభారంలో వచ్చినటువంటి పాటలు ఇందాకే నేను చెప్పాను, ఆ పాటలన్నీ కూడా ఎంత పాపులర్ సాంగ్స్ అయ్యాయో మనకు తెలుసు. అలాంటి చందాల కేశవదాస్ గారికి నివాళులర్పిస్తూ ఇట్లా ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు టాల్ రేడియోకి, టచ్ లైఫ్కి శ్రద్ధగా విన్న మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. మళ్ళీ వారం మరొక కవియో కళాకారుడు మీ ముందుకు తీసుకొస్తాను. అందాక సెలవు. Thank you అండి. Thank you very much.